టాలీవుడ్లో ఈ వీక్ కనీసం అరడజన్ సినిమాల సందడి కనిపించబోతోంది. అందులో కీడా కోలా హాట్ ఫేవరెట్ గా వస్తుంటే పోటీకి పొలిమేర సీక్వెల్ రెడీ అయ్యింది. మరి ఈ వీక్ నవంబర్ నెలకి బాక్స్ ఆఫీస్లో కాసుల గలగలలు వినిపిస్తాయా? Take a look.
Keedaa Cola movie ఈ ఫ్రైడే రాబోతోంది. సినిమా టీమ్ ప్రమోషన్తో హైప్ ని పెంచేసింది. యూత్ లో మంచి క్రేజ్ ఉన్న ఈ ప్రాజెక్ట్ రిలీజ్ కి ముందే టేబుల్ ప్రాఫిట్ పట్టేయటం, సీన్లోకి విజయ్ రావటంతో లెక్కే మారిపోయింది. ఇక ఈ వారం పొలిమేర సీక్వెల్ మా ఊరి పొలిమేర కూడా కీడాకోలాకి పోటీ ఇవ్వనుంది. అలానే విధి కూడా ఈ వారమే రాబోతోంది. ఈ వీక్ ఆల్మోస్ట్ అన్ని ఎక్స్పెరిమెంటల్ మూవీసే వస్తున్నాయి. డబ్బింగ్ మూవీస్ పోటీ కూడా ఈ వారం పోటెత్తనుంది. హిందీలో హిట్ అయిన 12 ఫెయిల్ మూవీ తెలుగులో వెలగబోతోంది. విక్రాంత్ మస్సే లీడ్ రోల్లో తెరకెక్కిన ఈ హిందీ మూవీ తెలుగులో ఈ వారమే రానుంది. ఐపీఎస్ ఆఫీసర్ జర్నీగా రానున్న ఈ మూవీ శుక్రవారం తెలుగు తెర మీద సందడి చేయనుంది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ హీరోగా చేసిన ఘోస్ట్ మూవీ శాండల్వుడ్ లో వసూళ్ల వర్షం కురిపిస్తోంది. ఇప్పుడు ఇదే సినిమా ఈ వారం టాలీవుడ్ మీద దాడి చేయబోతోంది. శనివారం వరల్డ్ వైడ్ గా తెలుగు వర్షన్ రిలీజ్ కానుంది. లాస్ట్ వీక్ లానే ఈ వారం కూడా ఎన్ని సినిమాలు విడుదలవుతున్నా ఆల్మోస్ట్ అన్ని వీక్ కాంపిటీషన్ ఇచ్చేలా ఉన్నాయి. హాట్ ఫేవరెట్ గా మాత్రం కీడాకోలా నిలుస్తోంది.